ఈరోజు ఆణిముత్యం: సెల్ ఫోన్ల నుంచి పిల్లలని ఎలా కాపాడుకోవాలి? తల్లిదండ్రులు ఆలోచించాల్సిన ప్రశ్న ఇది. జవాబు కూడా మీరే ఎతుక్కోవాలి. ఏ పిల్లలు చిన్నవాళ్ళు లేదు, పెద్దవాళ్ళు లేదు, ఎవరి చేతిలో పట్టినా ఇప్పుడు సెల్ ఫోన్. దాన్ని మంచికి ఉపయోగించుకోవాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు సెల్ ఫోన్ వాడకాన్ని తగ్గించండి. అవసరమైన మేరకే సెల్ ఫోన్ని చూడండి. ప్రాథమిక, మాధ్యమిక పాఠశాలల పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లోనూ స్మార్ట్ ఫోన్ను అనుమతి ఇవ్వకూడదు. అది వారి మెదడు ఎదుగుదలపై దుష్ప్రభావాన్ని చూపిస్తుంది. పిల్లల కదలికలు తెలుసుకోవాలంటే బేసిక్గా మొబైల్ ఫోన్ను ఇస్తే సరిపోతుంది. అంతేగాని స్మార్ట్ ఫోన్ను ఇవ్వకూడదు. మెదడు ఎదుగుదలపై దుష్ప్రభావాన్ని చూపిస్తుందని శాస్త్రజ్ఞులు అంటున్నారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ పిల్లల కోసం రూపొందించలేదు అని, అది పిల్లలకి హానికరం. బాల్యంలో వాటిని పరిచయం అయితే తీరని నష్టం జరుగుతుంది. కాబట్టి పిల్లలను సోషల్ మీడియాకు దూరంగా ఉంచాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. పిల్లల ధ్యాసను పక్కదారి పట్టించటంలో స్మార్ట్ ఫోన్ ప్రధాన పాత్ర వహిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ పాఠశాలల్లోకి స్మార్ట్ ఫోన్లు అనుమతించకూడదు. ఫోన్ లేకపోతే పిల్లలు పాఠాలపై శ్రద్ధ పెడతారు. చక్కగా స్నేహితులతో సమయం గడుపుతారు. స్మార్ట్ ఫోన్ను దూరం చేస్తే పిల్లలకు పేరెంట్స్పై విపరీతమైన కోపం ఇప్పుడు పెరుగుతుంది. ప్రాజెక్ట్ వర్క్ల కోసం విద్యార్థులందరూ ల్యాప్టాప్లు వాడుకోవచ్చు. పిల్లలు ఫోన్ను తీసుకుంటే తల్లిదండ్రులపై ఇప్పుడు ఎదురు తిరుగుతున్నారు. కాబట్టి పిల్లల నుంచి ఫోన్ని దూరం చేసి వాళ్ళను ఆటల వైపు దృష్టి మరలించండి. ఆటలు ఆడుకునేలా వాళ్ళకి అనువైన వాతావరణాన్ని సృష్టించండి. వాళ్ళ బాల్యాన్ని తిరిగి ఇవ్వండి. పిల్లలు ఇప్పుడు ఆటలు ఆడట్లేదు, బయటకు వెళ్ళట్లేదు. సెల్ ఫోన్ పట్టుకొని కింద ఇళ్ళల్లో కూర్చొని సెల్ ఫోన్ చూసుకుంటూ కూర్చుంటున్నారు. గలబా చేయట్లేదులే, ఇంట్లో అనని తల్లిదండ్రులు కూడా చూసి చూడనట్టు పిల్లలు ఫోన్లతో ఆడుకుంటుంటే మౌనంగా పక్కకి తప్పుకుంటున్నారు. మారాలి, తల్లిదండ్రులు మారాలి. పిల్లల్ని ఎలా మార్చుకుంటారో మీ ఇష్టం. మానసికంగా ఇప్పుడు చాలామంది పిల్లలు సెల్ ఫోన్లకు అలవాటు పడి సెల్ ఫోన్ లేకపోతే మానసికంగా వాళ్ళు ఒత్తిడికి గురవుతున్నారు. సాధ్యమైనంత వరకు పిల్లల్ని మార్చుకోండి. మారకపోతే ప్రమాదమే. సమస్య ఎక్కడ మొదలైందో ఆ సమస్య మొదలైన దగ్గరే అప్పుడే ఆపాలి. పిల్లలు సెల్ ఫోన్లకు దూరం చేయండి. వాటి స్థానంలో ఆటలు ఆడేందుకు ప్రోత్సహించండి. పిల్లలు ఆటల్లో కొట్టుకోవటం లేదు, ఇంట్లో హాయిగా కూర్చొని సెల్ ఫోన్ చేస్తే గలబా చేయట్లేదు అని అనుకుంటున్నారు అని సంతోషిస్తున్నారు కొంతమంది తల్లిదండ్రులు కూడా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ పిల్లల్ని సెల్ ఫోన్ నుంచి కాపాడుకోవటం ఎలా ఆలోచించండి. అక్షరాల ఆణిముత్యం ఇది.